ఆధ్యాత్మికంగా చాలా సున్నితమైన ప్రదేశమని కానీ అక్కడ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు వైసీపీ కుట్రలు చేస్తుందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు ఎస్వీ గోశాలలో ఆవులు మృతి అంటూ తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు క్యాబినెట్ మీటింగ్ అనంతరం హోంమంత్రి మీడియాతో మాట్లాడారు ఆర్డినెన్స్ కూడా ఈ రోజు రాష్ట్ర మంత్రి మండలి ఈ రోజు ఆమోదం పొంది ఆమోదం పొందడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి ఇందాకే సార్ చెప్పారు అందరికీ కూడా స్వేచ్ఛ సమానత్వ అవకాశాలు రావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఎంతో వెనుకబడిపోయిన రెడ్డి కులస్తులు లాంటి కులస్తుల్ని కూడా ఈరోజు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకి కూడా అన్ని విషయ ఉద్యోగ అవకాశాలు ప్రమోషన్స్లోని కూడా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశం అదేవిధంగా మిగతా ఉపకులాలకు సంబంధించి ఓవరాల్గా యాభై తొమ్మిది ఉపకులాల్లోని కూడా అందరికీ కూడా సమాన అవకాశాలు రావాలని ఈరోజు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రజలందరికీ కూడా తెలియజేయడం అయింది అదేవిధంగా మీ అందరికీ తెలిసండి ఇది పాత సెన్సెస్ రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని తీసుకోబడింది చాలా సంఘాల నుంచి కొన్ని రిప్రజెంటేషన్స్ రావడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళా సెన్సెస్ అయిన వెంటనే దీన్ని జిల్లాలకు ఒక యూనిట్గా చేసుకొని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే సభలోనే ప్రకటించారు అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది దానికి కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నామని మాత్రం మేము తెలియజేసుకుంటున్నాం ఆల్రెడీ కేసు కడుతున్నామండి ఎందుకంటే విషయం ఏంటంటే ఇప్పుడు తిరుపతి అనేసరికి ఒక ఆధ్యాత్మిక ప్రదేశం దాని మీద చాలా సెంటిమెంట్ ఉంటుంది తిరుపతిలోని ఎక్కడైనా ఏదైనా చిన్నది అంటే మాంసాహారం ఎక్కడ దొరికినా ఒక సిగరెట్ దొరికినా లేకపోతే ఏదైనా మద్యపానానికి సంబంధించిన అంశాలు ఏమైనా దొరికినా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితులు ఉంటాయి అటువంటి సిచ్యువేషన్స్లో ఒక అబద్ధపు ప్రచారాన్ని నిజం చేయటానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు సాక్షాత్తు ఇంతకుముందు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ చేసిన వ్యక్తి బయటకు వచ్చి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా ప్రాధాన్యత దాని తాలూకా సెంటిమెంట్ తెలిసిన వ్యక్తిగా ఆయన అటువంటి కామెంట్స్ చేసేటప్పుడు ఆయన సెన్స్ పనిచేయాలి చిత్తశుద్ధితో ఉండాలి ఎందుకంటే ఇది దేవుడితో కూడుకున్న వ్యవహారం దేవుడితో దేవుడికి సంబంధించిన వ్యవహారం ఇప్పుడు ఏదో మత సంబంధించిన ఘర్షణలు తీసుకురావాలి ఎక్కడో లాండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ అవ్వాలి కాబట్టి ఈ రకంగా మనం చేయటం ఇంతకుముందు మీకు తెలుసు ఒక పింక్ డైమండ్ అని చెప్పి ఒక రకమైన దుష్ప్రచారం చేశారు అరే అసలు పింక్ డైమండే లేదు అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఏదో రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రజల సెంటిమెంట్ దాని మీద ఒక బురద చల్లితే గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది వల్ల పోలన మత ఘర్షణలు తీసుకురావచ్చు అని ఒక దురాల్లో వచ్చేంత వాళ్ళు చేస్తున్న కామెంట్స్ తప్పించి వీటిలో నిజం లేదు అని నిన్న నిజాలు ఈవో శ్యామలారావు గారు చాలా క్లియర్గా చెప్పారు ఎంత దౌర్భాగ్యం అంటే అక్కడ ఈవెన్ ఆ గోషాలకి రెండు వేల ఇరవై మూడు నుంచి విజిలెన్స్ అధికారులని కూడా లోపలికి రానివ్వని పరిస్థితి అంటే లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అదేవిధంగా కనీసం ఆవులకి ఇచ్చే దానాన్ని కూడా కల్తీ చేసి అందులో కూడా కనీసం నాణ్యత లేని దానాలను కూడా పెట్టే పరిస్థితి కనిపించిందని సాక్షాత్తు ఈవో శ్యామలరావు గారి చెప్పడం జరిగింది ఎవరైతే ఇలాంటి అసత్య పారోపణలు చేస్తున్నారు అసత్య పారోపణలు చేసిన ప్రతి ఒక్కరి మీద కంపల్సరీగా చర్యలు ఉంటాయి వీళ్ళు ఎలాగ మేనిపులేట్ చేస్తున్నారంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి రీసెంట్గా మన హెలికాప్టర్ ఇష్యూ మొన్న జగన్మోహన్ రెడ్డి నడిచింది కదా ఆ రోజు నేను మాట్లాడిన మాట ఏంటంటే భద్రత ఇంత మేము పదకొండు వందల మందిని భద్రతకి మేము అక్కడ అకామిడేట్ చేసాము సో ఇది జరిగిందని క్లియర్గా చెప్తే నెక్స్ట్ డేస్ యాక్చువల్ ఏం రాశారు తెలుసా పదకొండు వందల మంది పోలీసులు మోహరించారు అని రాశాడు అంటే ఆ రాసిన తెలుగు చూడండి ఒకసారి భద్రత కల్పించేమో అనడానికి మోహరించేమో అనడానికి ఎంత తేడా ఉంటుందో అంటే వాళ్ళు అలా రాసి జనాల్ని ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు సో మీకు ఎగ్జాంపుల్కి వెళ్ళి చెప్పాను వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళ మైండ్ గేమ్ ఎలా ఉంటుందని చెప్పడానికి ఇందాక మన రమానాడి గారు చెప్పారు మత ఘర్షణలు తీసుకురావాలని ఏకైక లక్ష్యం దానికి ఏం చేశారంటే పాపం పాపం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఏదో రకంగా ఓన్ చేసుకుందామని చెప్పి ప్రయత్నం చేసి వాళ్ళ తాలూకా కొంతమంది మనుషుల్ని పాస్టర్గా క్రియేట్ చేసుకొని రకరకాలుగా వాళ్ళ మీద ఎంత అంటే ఒక పాస్టర్ నోట్ నుంచి కొన్ని పదాలు మనం వినలేమండి వినం ఎట్టి పరిస్థితుల్లోని కూడా అటువంటిది మేము పాస్టర్ ముసుగులో కొంతమంది బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడారు అయినా కూడా గవర్నమెంట్ చాలా నెమ్మదిగా ఉండి ఇట్టు పరిస్థితుల్లోనే సమయం కోల్పోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మేము కానీ చాలా బ్యాలెన్స్డ్కి వెళ్ళాం ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనలు మీకు తెలిసే ఉంటుంది నరసనపేటలోని ఒక టెంపుల్ మీద వెళ్ళి జీజస్ ఓడ్స్ రాయించారు ఒక చర్చ్ దగ్గరికి వెళ్ళి జై శ్రీరామన్ రాయించారు అంటే ఇలాంటి సంఘటనలు చూస్తుండేటప్పుడు ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తానండి ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయో అవే సంఘటనలు ఇప్పుడు వాళ్ళు పునరావ చేయడానికి రెడీ అవుతున్నారు బట్ మేమందరం చాలా ఫర్మ్గా ఉన్నామండి ఎట్టి పరిస్థితుల్లోనే అటువంటి వాళ్ళు ఊహకు వాళ్ళు ఊహించుకొని ఏదో చేద్దాం అనుకున్నా కూడా చేసే పరిస్థితి అయితే ఉండదు మేమందరం కూడా చాలా ఎలర్ట్గా ఉన్నాం మీ దేవుడి దేవుళ్ళు మీరే ప్రచారం అన్నారు కాబట్టి సంతోషం నిజంగా నేను అలాగని చెప్పి మీరు అన్నదాన్ని నేను కాదు అని చెప్పట్లేదు ఎక్కడో అక్కడ కొన్ని కొన్ని మూలాలు అయితే ఉంటాయి ఆ ఇప్పుడు మాక్సిమం అంతా ప్రక్షాళన జరిగింది ఇంకా ఎక్కడైనా మూలాలు ఉంటాయి కూడా మీరు చెప్పిన దాన్ని కూడా మేము కన్సెన్లోకి తీసుకొని మేము కూడా విచారణ చేసుకుంటాం కానీ అటువంటి పరిస్థితి అయితే యాజ్ ఆఫ్ నో మా దగ్గర అక్కడ లేదు సిట్ విచారణ పూర్తయిన వెంటనే చర్యలు ఉంటాయండి ఎందుకంటే మేము ఏదో కంగారు కంగారు పడిపోయి విచారణ తీసుకొచ్చేసి మళ్ళా వెళ్ళి వాళ్ళు కోర్టుకి వెళ్తే మేము ముట్టుకెళ్ళి తినే పరిస్థితులు అయితే వెళ్ళాం మేము చాలా క్లియర్గా సిట్ విచారణ కంప్లీట్గా పూర్తి చేసుకొని అందులో ఎవరైతే ఉన్నారో విత్ సాక్ష్యాధారాలతో పట్టుకొని వాళ్ళని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి సార్ అది సిట్టు సిట్ చర్యలు దర్యాప్తు జరుపుతుంది కొన్ని కొన్ని వాళ్ళ దర్యాప్తు జరిగేటప్పుడు మనం ఇంటర్నల్గా దాని దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు దర్యాప్తు పూర్తయిన తర్వాత ఎవడు తప్పించుకోడండి మొత్తం ఒక విషయం చెప్తున్నాను తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేడు డెఫినెట్గా చర్యలు అయితే ఉంటాయి